అన్ని వ్యూస్ నాకు ఎప్పుడు వస్తాయా అని నేనైతే నిజంగా వెయిట్ చేస్తున్నానండి. ఎందుకంటే అన్ని వ్యూస్ అయిపోతే నాకున్న కోరికలు మొత్తం తీరిపోయినట్టేనండి. హాయ్ అండి, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను కూడా సపోర్ట్ చేస్తే నేను కూడా ముందుకు వెళ్తాను. నేనైతే యూట్యూబ్ ఛానల్ పెట్టి దాదాపు 1 ఇయర్ అవుతుందండి. మీరు చూస్తూనే ఉంటారు, ఇంకా నాది ఏది కూడా ఫేమస్ అవ్వలేదు, నాకు ఇంకా వాచ్ అవర్స్ కూడా రాలేదండి. ఒక్కొక్కసారి అబ్బా అదంటారు చూసారండి, ఆ అదృష్టము తలుపు తట్టిద్ది అనేసి ఎక్కడో నక్కతోకను దొక్కేసేసారు, అదృష్టం వచ్చేసింది అనేసి అంటారు కదండి. ఈవిడే విషయంలో అయితే అది కరెక్ట్ అని చెప్పవచ్చండి. మీరు తమ్నైల్లో చూసే ఉంటారు, అసలు మిలియన్స్ వ్యూస్ అండి. అసలు అదే అంటారు కదా, ఎక్కడో నక్కతోక తొక్కేసింది అదృష్టం వచ్చేసింది అనేసేసి అంటారు కదా. ఈమె విషయంలో మరి అసలు నక్కతోక తొక్కిందనే అనుకోవచ్చండి. మనకి పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కూడా అన్ని మిలియన్స్ వ్యూస్ రావన్నమాట. మీరు నేను ఆల్రెడీ తమ్నైల్లో పెట్టారు కదండి, ఇన్ని వ్యూస్ అసలుకి ఆమె మనందరికీ తెలిసిందేనండి. monalisa bhosle ఆమె ఫేమస్ అయిందని యూట్యూబ్ని అటు ఇన్స్టాగ్రామ్ని కూడా షేక్ చేసిందని చెప్పవచ్చు అనమాట. ఎందుకంటే నైట్ ఓవర్ నైట్లోనే ఆమె మిలియన్స్ వ్యూస్ వచ్చేసి ఆమె ఫేమస్ అయిపోయి, అలానే ఆమె సిస్టర్ కానీ బ్రదర్ కానీ టోటల్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఫేమస్ అయిపోయిందని చెప్పవచ్చండి. ఎందుకంటే నార్మల్ అమ్మాయి అండి, అమ్మాయి చదువుకుందో లేదో కూడా మనకు అంత తెలీదు, ఎందుకంటే అది హిందీ కాబట్టి. హిందీ అయినా కానీ ఆ అమ్మాయి మరి చదువు గురించి అయితే మనకి ఎక్కడ చెప్పలేదు. సో ఒక పూసలు అమ్ముకున్న అమ్మాయిని ఒక ఫేమస్ అయిపోయిందంటే చాలా గ్రేట్ అనేది, అదే అదృష్టం అంటే అలా తలుపు తట్టిద్ది అనేసి నాకు ఇప్పుడు అర్థమవుతుంది. mahakumbha అయితే ఇప్పుడు జరుగుతుంది కదండి, నెక్స్ట్ ఫిబ్రవరి దాకా జరిగిద్ది. అక్కడ మనకి అందరూ కూడా మొత్తం అక్కడ మనకి భక్తిని పక్కన పెడితే మొత్తం మీడియాని అక్కడ ఏం జరుగుతుంది ఏందనేది మీడియా చూపించాల్సింది. కానీ మీడియా మొత్తం డైవర్ట్ అయిపోయి కుంభమేళ అంటే 2024-25 కుంభమేళ అంటే సో monalisa bhosle అదైపోతుంది. ఇప్పుడు యూట్యూబ్లో మనం సెర్చ్ చేసినా కానీ అది monalisa bhosle అంటే కుంభమేళానే వస్తుందండి. సో మనందరికీ తెలిసిందేను, మనకి ఇప్పుడైతే అక్కడ Mahakumbh జరుగుతుంది. కానీ మీడియా మొత్తం అక్కడ ఉన్న వాళ్ళని కానీ, అక్కడున్న వచ్చే భక్తులను కానీ, అక్కడున్న దిదిని కానీ ఫోకస్ చేయకుండా ఏదైతే monalisa bhosle ఉంది కదా, ఆ అమ్మాయి కోసం అయితే మీడియా వెళ్ళటము, ఆ అమ్మాయి వెంట పడటము, పాపం ఆ అమ్మాయిని చాలా వరకు ఇబ్బంది పెట్టటము, ఆ అమ్మాయిని ఇరిటేట్ చేయటము. ఎందుకంటే ఆ అమ్మాయి ఒక సాధారణమైన కుటుంబం అండి, అంటే అసలుకి ఇంకా తండాలో ఉన్న వాళ్ళు అనేసి అనుకోవచ్చు అనమాట. వాళ్ళు రుద్రాక్షలు, పూసలమాలలు, దండలు ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు. సో ఆ అమ్మాయిని ఎవరో మీడియా ఫోకస్ చేశారనమాట. ఆ అమ్మాయికి ఉన్న ఆ కళ్ళు ఏదైతే పిల్లి కళ్ళు ఉన్నాయో అవి అట్రాక్ట్ చేసేసిందండి. అదిగాక ఆ అమ్మాయి కూడా బ్లాక్ అయినా కానీ కలగల ముఖము. ఆ అమ్మాయి ఫస్ట్ మీడియాకు కూడా చక్కగా నవ్వుకుంటూ సమాధానాలు ఇవ్వటము, ఆమె స్మైలు, అలానే ఆమె అమాయకత్వము, ఇవన్నీ కూడా మనకి అట్రాక్ట్ అయిపోయినాయి. ఎవరో పెట్టారు, ఆ పెట్టిన దానికైతే మిలియన్ వ్యూస్ అయితే రావటం కూడా జరిగింది. దాంట్లోనే ఆమె బాగా ఫేమస్ అవటం కూడా జరిగింది. ఫేమస్ అయితే ఇంక అందరు గుర్తుపట్టేసి అక్కడున్న భక్తులకి ఎలా అక్కడ జరుగుతుందనేది వీడియో తీయటం చాలా తక్కువ. కానీ ఈ అమ్మాయి మీద ఫోకస్ పెట్టి ఈ అమ్మాయిని ఇంటర్వ్యూ చేయటము, ఈ అమ్మాయితో మాట్లాడటము, ఈ అమ్మాయి ఎటు వెళ్తే అటు వెళ్ళటము, ఈ అమ్మాయిని సెల్ఫీలు తీసుకోవటము, ఈ అమ్మాయి ఇంకంతా మొత్తం మీడియా మొత్తం హిందీ ఏదైతే ఉన్నాయో ఆ మీడియా మొత్తం ఈ అమ్మాయిని ఫోకస్ చేయటం జరిగిందనమాట. Mahakumbh ఆమె అదృష్టం అని చెప్పవచ్చు అనమాట. ఇది మన తెలుగులో కూడా చాలామంది కూడా వీడియోస్ చేయటం జరిగింది, జర్నలిస్ట్ చెప్పడం జరిగింది. మనకి చాలా వరకు తమ్మునేల్లో చూసుకుంటే మన రాజమౌళి గారి సినిమా నెక్స్ట్ మూవీలో ఆమె హీరోయిన్గా పెడుతున్నారని ఒకరు తమ్మునేలు పెడతారు, రామ్ చరణ్ గారి మూవీలో హీరోయిన్గా నెక్స్ట్ ఆమెనే తీసుకుంటారని ఒకరు పెడుతున్నారు. అలానే హిందీలో ఆమెకి ఏదో ఆఫర్ వచ్చిందని ఆయన ఒక నిర్మాత, సమ్ డైరెక్టర్గా ఆయన ఇన్స్టాలోనే పెట్టాడనమాట. సో ఇది మనకి ఇవన్నీ వస్తుంటే ఆఖరికి వాళ్ళ ఫాదర్ మాత్రం మీడియా ముందుకు వచ్చేసి ఒకటే చెప్పారండి, మాకు అలాంటి ఉద్దేశాలు అసలు లేవు, ఆ అమ్మాయి ఇంటికి పెద్ద అమ్మాయి, ఆ అమ్మాయిని మా చుట్టాలు అతనికి ఇచ్చి పెళ్లి చేస్తాము కొన్ని రోజులకి, అంతేగాని ఈ మూవీలోకి దిగటం కానీ ఇవన్నీ కూడా లేవు అని వాళ్ళ ఫాదర్ అయితే క్లియర్గా చెప్పాడు. బట్ ముందు ముందు వచ్చిద్దేమో మనకైతే తెలీదు. సో మీడియా వాళ్ళు వాళ్ళ ఫాదర్తో మాట్లాడటం జరిగింది. వాళ్ళ ఫాదర్ కూడా చాలా క్లారిటీగా చెప్పాడు, ఇవన్నీ మాకు వద్దు అనేసేసి. సో వాళ్ళు మొత్తం వాళ్ళ సిస్టర్ ఉందండి, వాళ్ళ సిస్టర్ ఈమె కన్నా చాలా అందంగా ఉంది. వాళ్ళ బ్రదర్ కొంచెం డిఫరెంట్ అయి ఉంది కానీ వీళ్ళ సిస్టర్ వీళ్ళిద్దరిని పక్క పక్కన పెడితే అసలు హైలైట్ అని చెప్పవచ్చండి. సో ఎందుకంటే ఆ అమ్మాయి చాలా వీడియోస్, అసలు ఆ అమ్మాయి monalisa bhosle అనే అమ్మాయి మీద కొన్ని వందల ఇన్స్టా ఐడీలు ఉన్నాయండి. మీరు గమనిస్తే కొన్ని మిలియన్స్ వ్యూస్ కూడా వెళ్ళిపోతున్నాయి. ఆ అమ్మాయి వేసుకునే మొత్తం తీసుకొని పెట్టడం కానీ, ఇవన్నీ కూడా ఆ అమ్మాయి మీద ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేయటం కానీ, ఆ అమ్మాయి మీద ఆల్రెడీ వీళ్ళు వీడియోస్ కూడా చేసేసారండి. అంటే మార్ఫింగ్ వీడియోస్ అనమాట. ఇప్పుడు అవి ఎక్కువ ఉన్నాయి కదా, ట్రెండింగ్లో ఉన్నాయి కదా. మార్ఫింగ్ వీడియో పెట్టేసి ఆ అమ్మాయి వీడియోస్ని వైరల్ చేయటము, ఎలా పడితే అలా మార్ఫింగ్ చేసుకోవటం, ఇవి కూడా చాలా వస్తున్నాయి ఇన్స్టాగ్రామ్లో. అసలు ఆ అమ్మాయి ఫేస్ ఒక్కటే అమ్మ ఉంటుంది కానీ బాడీ ఆ అమ్మాయిది కాదు. ఇలా చాలా వరకు కూడా ఫేక్ వీడియోలు వస్తున్నాయి, ఫేక్ అకౌంట్లో వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. మొత్తానికైతే కుంభమేళాలో పాపం ఆ అమ్మాయిని అయితే అడలెత్తిచ్చేసారు మొత్తం మీడియా వాళ్ళు కానీ ఎవరైనా కానీ. ఇంకా ఒకానొక టైంలో ఆమె సహనం కూడా కోల్పోయి ఒకరి ఫోన్ తీసుకొని కూడా నేలకేసుకుంటున్న వీడియోస్ కూడా మనం చూసాము. సో ఇప్పటి వరకైతే మనకి తెలుగులో ఏ డైరెక్టర్ కూడా ఎవరు కూడా అనౌన్స్ చేయలేదు. సో మనకి హిందీలో అయితే ఒకరు ప్రొడ్యూసరు ఆయన అవకాశం ఇస్తాము అన్నట్టుగా చెప్పటం జరిగింది. ఇంతవరకు ఆ అమ్మాయిని అప్రోచ్ అయినట్టుగాని ఎక్కడా లేదు. కానీ కొంతమంది వాళ్ళు ప్రమోట్ చేసుకోవటానికి వాళ్ళ ఛానల్ కానీ వాళ్ళకున్న దాని బ్యూటీషియన్ మేకప్ ఆర్టిస్టులు అయితే కొంతమంది ఆ అమ్మాయికి మేకప్ పెయింటింగ్ కూడా చూసాము. సో చాలా చాలా అందంగా ఉంది ఆ అమ్మాయి. ఎందుకంటే ఆల్రెడీ ఆ అమ్మాయి దగ్గర చాలా అందం ఉందనే ఫేమస్ అయింది. అది మేకప్ అవన్నీ చేయటం వల్ల ఇంకా అందం ఉంది. కానీ అమ్మాయి అవన్నీ మేకప్ లేకుండా న్యాచురల్గానే ఉంటేనే చాలా చాలా బాగుంది. ఇంకపోతే మనం ఇప్పుడు ఏంటంటే నేనైతే దాదాపు నేను సంవత్సరం నుంచి చేస్తున్నానండి వీడియోస్ మాత్రం. సంవత్సరం నుంచి వీడియోస్ చేస్తుంటే నాకు ఇంతవరకు కూడా ఒక్కడు కూడా ఫేమస్ అవ్వలేదు నాకు. కానీ ఈ వీడియో చేయటానికి ఆ అమ్మాయి బిలియన్స్లో వ్యూస్ ఉన్నాయండి. అసలు మీరు చూసారు, స్క్రీన్ మీద నేను పెట్టాను కదా ఆల్రెడీ. 25 lakhs, 32 lakhs, 43 lakhs. అబ్బా! కానీ ఆ అమ్మాయి లాంగ్ వీడియోస్ పెడితే వాచ్ టైం వచ్చింది. ఆల్రెడీ 2 lakhs subscribers వచ్చారు. సో అమ్మాయి ఇప్పుడు ఏంటంటే యూట్యూబ్ ఛానల్ పెట్టుకుందండి. ఎందుకంటే ఆ అమ్మాయిది మనకి ఇప్పుడు మనకు వచ్చేసి 4 చోట్ల ప్రయాగ్రాజ్ ఉంది కదా, దాంట్లో కదా జరుగుతుంది. ఆ అమ్మాయిని కొంతమంది విదేశీయులు కూడా అడిగారనమాట. So your looking very beautiful అని అంటే, ఇంకా అమ్మాయి ఎక్కడ ఉంటారంటే అమ్మాయి నేను indore లో ఉంటాను అనేసి చెప్పింది. అప్పుడు ఆ అమ్మాయి కూడా వాళ్ళని క్వశ్చన్ అడిగింది. ఇలా మనకి మన అక్కడే కాదండి, మనకి ఏంటంటే మధ్యప్రదేశ్ ఇవి కదా, వెస్ట్ ఎంపీ కదా అది, మధ్యప్రదేశ్ కదా, అక్కడ వాళ్ళే కాకుండా మనకి సగం మంది అయితే బాగా ఫేమస్, అంటే అమ్మాయిని గుర్తుపట్టేస్తున్నారు. ఎందుకంటే అమ్మాయి ఫాలోయింగ్ అట్లా ఉందన్నమాట. ఇంకపోతే అమ్మాయి ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టింది, అది మనకి చక్కగా వస్తుందండి. నేను కూడా అమ్మాయి చూస్తున్నాను. సో బట్ పాపం వాళ్ళు ఎందుకంటే ఎడ్యుకేట్ లేని మాకు లేదు, కాకపోతే ఇప్పుడు అందరికీ ఉందండి. ఎందుకంటే ఎక్కడ లో ఉన్నా కానీ ఒక మొబైల్ ఉంటే మొత్తం నాలెడ్జ్ అనేది వస్తుంది. సో వాళ్ళకి ఇన్స్టా ఐడి ఉంది ఆల్రెడీ, కొంచెం నాలెడ్జ్ ఉంది. సో అందువల్ల వాళ్ళు వీడియోస్ రన్ చేస్తున్నారు. వాళ్ళ బ్రదర్ ఉన్నారు, వాళ్ళ బ్రదర్ చెప్తారు. అమ్మాయి అయితే ప్రస్తుతానికి పాపం రోటీలు చేస్తున్నానని, ఛాయ్ పెడుతున్నానని, గిన్నెలు కడుగుతున్నానని ఇవైతే పెడుతుంది. మనకి హిందీ కొద్ది కొద్దిగా వచ్చు కాబట్టి, అంతగా రాదు కాబట్టి నేను చూస్తున్నాను. కాకపోతే నేను షాక్ అయ్యానండి, అబ్బా నాకు ఎప్పుడు వస్తాయా అన్ని మిలియన్స్ వ్యూస్, నేను కూడా నా టార్గెట్ని ఎప్పుడు రీచ్ అవుతానా అనేసి అయితే నేను అనుకున్నానండి. చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఒక యూట్యూబ్కి వస్తున్నామంటే మనకి ఏదో ఒకటి కొంత హెల్ప్ చేయటం అంటే మనకంటూ మనకు హెల్ప్ చేయటానికి అలా ఎవరైనా కానీ మనీ కోసమే వస్తారండి. సో మాలాంటి వాళ్ళకి ఎటు ఫేమస్ అవటంగా ఉండదు కాబట్టి వాళ్ళు మంచిగా అన్ని వ్యూస్ వస్తుంటే నాకు హ్యాపీ అనిపించింది. ఎందుకంటే మన అంత ఫేమస్ అంటే మనకి ఎంతో కొంత ఇండస్ట్రీలో ఉండి ఫేమస్ అయ్యితే కానీ వ్యూస్ రాదు. కానీ అమ్మాయి ఒక్క నైట్లోనే అమ్మాయికి మొత్తం ల్యాక్స్లో వ్యూస్ వచ్చినాయి కదా, నాకు అందుకు మంచిగా అనిపించిందండి. సో అదండి. సో మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని, మన వీడియోస్ నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. అలానే మనకి monalisa bhosle వీడియోస్ కూడా నేను లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా అయితే వాచ్ చేయండి. సో మమ్మల్ని కూడా ముందుకు తీసుకువెళ్ళండి. సో రేపటి నుంచి అయితే మనకి వీడియోస్లో కంటిన్యూగా వస్తూనే ఉంటాయి. సో నాది మళ్ళీ మార్చ్ అయితే 1 year అయిపోయిద్దండి. సో అదండి. సో monalisa మీద మీ ఒపీనియన్ ఏంటనేది తప్పకుండా అయితే కింద కామెంట్స్లో తెలపండి. సో నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ప్రస్తుతానికి అమ్మాయి అయితే indore వెళ్ళిపోయింది. ఎందుకంటే ఈ పబ్లిక్ని పాపం వాళ్ళు పూసలు అమ్ముకోనిట్లేదు కదా, ఆ అమ్మాయి వెంట పడుతున్నారు. ఇంకా వాళ్ళ నాన్న అయితే పంపించేశాడండి. తను మీడియాకు వచ్చి కూడా చెప్పాడు, వెళ్ళిపోయింది, అందరూ పరేషాన్ చేస్తున్నారు ఆ అమ్మాయిని అనేసి. ఇక ఆ అమ్మాయి ఇంటి దగ్గర నుంచి ఇంట్లో పని చేసుకుంటా యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసింది. యూట్యూబ్లో ఇప్పుడు 34 వీడియోస్ 24 వీడియోస్ ఆ అమ్మాయి వస్తున్నాయి. సో అదండి. సో మరి ఇంకా మరి ఆ అమ్మాయి సినిమా ఆఫర్స్ వచ్చినాయా రావట్లేదు అనేది ఆ అమ్మాయి ముందుకు వచ్చి చెప్తేనే మనకు తెలిసిద్ది అనమాట. సో మనకి తెలుగులో అయితే ఇంతవరకు ఏ డైరెక్టర్ కూడా చెప్పలేదు ఆఫర్లు ఇస్తున్నామని. చూద్దామండి, ఎందుకంటే ఆ అమ్మాయి మంచి సీరియల్ ఆఫర్ కానీ మూవీ ఆఫర్ కానీ రావాలి. ఎందుకంటే మట్టిలో మాణిక్యాలు అంటారు కదా, అలాంటి వాళ్ళని బయటకు తీయాలండి.
తీసి అలాంటి వాళ్ళు కూడా అవకాశం ఇస్తే వాళ్ళు కూడా, ఎందుకంటే వాళ్ళ ఇల్లు ఎలా ఉందో అదంతా కూడా మనం వీడియోస్లో చూస్తున్నాము, వాళ్ళు కూడా బాగుపడతారు కదా, వాళ్ళు కూడా ఒక స్టెప్ పైకి వెళ్తారు కదా అది. సో మొత్తానికైతే లైక్ చేస్తున్నారు కదా, తప్పకుండా లైక్ చేయండి.